హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా ముఖ్యంగా మంత్రి పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క కీలక అప్డేట్ అయితే అందించారనమాట. అధికారులకైతే ఆదేశాలు అందించారు. ఇప్పటి వరకు దాదాపు 8 రకాల 11 రకాలు. సో ఈ పత్రాలు అయితే కంపల్సరీ అయితే ఉండాలి. ఏ ఏ పత్రాలు ఉండాలి, వీడియోను స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. కొత్త పెన్షన్లు ఎప్పుడు వచ్చే అవకాశాలు ఉంది, ఆ వివరాలన్నీ కూడా వీడియో రూపంలో తెలుసుకుందామండి. కొత్తగా చూస్తే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి, మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అప్పుడే అర్థమవుతుందండి. తెలంగాణలో చేయూత పెన్షన్ పథకం అనేది కొత్త పెన్షన్లు మంజూరు చేయనున్నట్టు కూడా మంత్రి సీతక్క వెల్లడించారు. ఇప్పటికే అర్హుల జాబితా కోసం దరఖాస్తు తీసుకున్నారు కాబట్టి వారి జాబితాను వెంటనే కూడా సిద్ధం చేయాలని సంబంధిత అధికారులకు ఆమె ఆదేశాలు ఇచ్చారట. తాము ఎన్నికల్లో ఇచ్చిన హామీ పెన్షన్ల పెంపు అయితే ఉంటుందని మంత్రి అయితే వెల్లడించడం జరిగింది. తెలంగాణలో కొత్త పెన్షన్ల కోసం అర్హులు ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క వారికి గుడ్డు చెప్పిందన్నమాట. రాష్ట్రంలో కొత్త సామాజిక పెన్షన్ల మంజూరు కోసం అర్హుల జాబితాను తక్షణమే సిద్ధం చేయాలని అధికారులకు కూడా ఆదేశాలు అయితే అందాయట. సో మొత్తం మీద అయితే గత ప్రభుత్వ హయాంలో పెండింగ్లో ఉన్న పెన్షన్లతో పాటు ఇక కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత ప్రజాపాలన కార్యక్రమంలో వచ్చిన దరఖాస్తుల ఆధారంగా నివేదికను సమర్పించాలని సూచించారు. ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన చేయూత పథకం కింద పింఛన్ల మొత్తాన్ని ప్రభుత్వం పెంచనుంది. ప్రస్తుతం వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, వికలాంగులు, గీత కార్మికులు, బీడీ కార్మికులు, స్టోన్ కట్టర్లు, చేనేత, ఫైలేరియా రోగులు, డయాలసిస్ రోగులు, ఎయిడ్స్ రోగులకు ఇస్తున్నారు. ఆసరా పెన్షన్లు 2016 రూపాయలు, దివ్యాంగులకు పింఛన్లు 3016 రూపాయలు అయితే ఇస్తున్నారు. ఇది మొత్తాన్ని చేయూత పెన్షన్ వికలాంగులకు 6000 రూపాయలు, అదేవిధంగా మిగిలిన వారికి 4000 రూపాయలు అయితే చేయనున్నట్లు మంత్రి సీతక్క అయితే ఆదేశాలు ఇచ్చారట. ఇక ఆసరా పెన్షన్ పొందేందుకు అర్హతలు ఇవి. తప్పనిసరిగా ఆసరా పెన్షన్ పొందాలనుకుంటే 57 సంవత్సరాలు అయితే వయసు నిండి ఉండాలి. ఇక గతంలో 65 సంవత్సరాలు ఉంటే దీనికి సంబంధించి ధృవీకరణ, జన్మ ధృవీకరణ పత్రం లేదా ఓటర్ కార్డు, ఆధార్ కార్డు, ఇతర పత్రాల ద్వారా వయసునైతే రుజువు చూపాలి. ఇక పై మీ దగ్గర లేకపోయినట్లయితే వయసు అంచనా వేయగలగాలి. పిల్లలు, మనుమల మనుమరాలు పెళ్ళిళ్ళు అయినా లేవా ఆ రకంగా అంచనా అయితే వేస్తారు. ఇక దాంతోపాటు రాని పక్షంలో మెడికల్ బోర్డుకి అయితే రిఫర్ చేయాల్సి అయితే ఉంటుంది. వృద్ధాప్య పెన్షన్ పొందేందుకు వీరు అర్హులు. 3 ఎకరాలు తరి కానీ 7 ఎకరాల వరకు కృషికి ఉండవచ్చు. అంతకుమించి కనుక ఉన్నట్లయితే వీళ్ళందరూ పెన్షన్లు అయితే కట్ చేస్తారు. సంతానానికి ప్రైవేటు ఇక ఏదైతే అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగం ఉంటే తల్లి తండ్రి పెన్షన్ పొందేందుకు అనర్హులు. ఇక పెద్ద వ్యాపారాలు, ఆయిల్ మిల్లులు, రైస్ మిల్లులు, పెట్రోల్ పంపులు, రిగ్గి ఓనర్లు, షాప్ ఓనర్లు నిర్వహించేవారు. ఇదివరకే ప్రభుత్వ పెన్షన్ పొందుతున్న వారికి, స్వతంత్ర సమరయోధుడి కేటగిరీ పెన్షన్ పొందుతున్న వారు, కారు లేదా అంతకంటే పెద్ద వాహనాలు కలిగి ఉన్నవారు కూడా ఆసరా పెన్షన్ పొందేందుకు అనర్హులు. ఇలా కూడా అంచనాకు రాని పక్షంలో మెడికల్ బోర్డు అయితే రిఫర్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో మొత్తానికి వీళ్ళకు మాత్రమే ఏదైతే కొన్ని నిబంధనలు సడలించారనమాట. సామాజికంగా కొన్ని రకాల తెగల వారికి మహిళా కుటుంబం పెద్దగా ఉండి కుటుంబంలో ఆదాయం సమకూర్చే సభ్యులు ఎవరు లేని సందర్భంలో వాళ్ళకి పెన్షన్ ఇవ్వచ్చు. అదే కుటుంబ సభ్యులు దివ్యాంగులు అయినప్పుడు ఆసరా పెన్షన్ పథకం పొందవచ్చు అనమాట. దివ్యాంగులు వితంతు పెన్షన్ పొందుతున్న వారు మినహా కుటుంబానికి ఒక్కరు మాత్రమే ఆసరా పెన్షన్ పొందేందుకు అర్హులు. భూమి లేని వ్యవసాయ కూలీలు, గ్రామీణ హస్తకళ, ఇక కుండలు తయారు చేసే వాళ్ళు వీళ్ళందరికీ కూడా ఇస్తారన్నమాట. సంఘటిత రంగాల్లో ఆసరా పెన్షన్ పొందుతున్న వారికి, ఇల్లు లేని కుటుంబాలు, గుడిసెల వంటి తాత్కాలిక నివాసాలు జీవిస్తున్న వారికి కూడా ఆసరా పెన్షన్లు అయితే అర్హులు. సో మొత్తం మీద అయితే ప్రభుత్వం అయితే చెప్పింది, ఇప్పటికే ఆసరా పెన్షన్లనే ఆలస్యంగా ఇచ్చారు. దాదాపు కొత్త పెన్షన్లు కూడా త్వరలోనే ఇస్తామనే విధంగా చెప్తున్నారు. ఎగిస్తాం ఆగిస్తాం, ఇలా సద్దన్నం పెట్టాం, రేపు బిర్యానీ పెడతాం అనే విధంగా అయితే మాట్లాడుతున్నారు. మనకు అందిన సమాచారం మేరకు అయితే ఆ ప్రభుత్వం దగ్గర నిధుల బడ్జెట్ బట్టి మనకు వచ్చే నెల లేదంటే 2025 వరకు అయితే పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు అయితే ఉంది. సో మొత్తం మీద అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి ఆసరా పెన్షన్లు అయితే ఆల్రెడీ ప్రభుత్వం అయితే విడుదల చేసింది కాబట్టి అందరూ కూడా వెళ్ళి తెచ్చుకోండి. తెచ్చుకున్న వారు సంతోషం. 2016 రూపాయలు, 4016 రూపాయలు అయితే అందిస్తున్నారు.